వీవింగ్, సిల్వర్ వీవింగ్ ఎలాగో ఇప్పుడు ఈ కాపరిష్ వీవింగ్ కూడా బాగా హిట్ అండి. సో అలాంటి వీవింగ్తో వచ్చిన శారీ మీరు చూసినట్లయితే కొంచెం లెనిన్ ఫ్యాబ్రిక్ లాంటి ఫ్యాబ్రిక్ అనమాట. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఫోటోషూట్స్కి దానికి చాలా బాగుంటుంది. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని biggest manufacturer shop Ajmera fashion వారి షాప్ ద్వారా నేను మీతో మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మీకు కొంచెం హై ఫ్యాన్సీ sarees కలెక్షన్స్ చూపిస్తాను. కొంచెం బనారసి వీవింగ్ స్టైల్లో ఉండే మంచి మంచి ఫ్యాన్సీ sarees కలెక్షన్స్ని చూద్దామండి. మీకు తెలిసినట్లయితే Ajmera Fashion అనేది మనకి మ్యానుఫ్యాక్చరింగ్ షాప్. ఇక్కడ 45 రూపీస్ నుంచి sarees కలెక్షన్స్ అనేది స్టార్ట్ అవుతాయి. 99 రూపీస్లో ప్రింటెడ్ sarees ఉంటాయి. దాని తర్వాత printed catalogue, brasso sarees, లో వర్క్ sarees, హై వర్క్ sarees, మీకు వెడ్డింగ్ కలెక్షన్స్ వరకు అన్ని రకాల sarees ఉంటాయండి. ఈవెన్ కాటన్ sarees, ఇండియాలో ఫేమస్గా ఉన్న అన్ని రకాల sarees కలెక్షన్స్ మీకు ఇక్కడ అట్లీస్ట్ ఒక 15 to 20 departments అనేది sarees కి ఉంటుంది. ఈచ్ డిపార్ట్మెంట్లో సెల్లర్ ఉంటారు. సో ఒక సేల్స్ పర్సన్ ఉంటారు, మీకు చాలా చక్కగా గైడ్ చేస్తారండి. ఒక శారీని ఓపెన్ చేసి చూపిస్తాను. సో చూద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి ఇలా అండి. జస్ట్ మనకి ఇది బార్డర్లెస్లో వచ్చిందండి. చాలా బాగుంది శారీ వైజ్. ఇలా చాలా మనకి ఏదో పెద్ద పట్టు శారీ లాంటి లుక్తో వచ్చిందండి. సూపర్బ్ వచ్చింది. ఇలా వచ్చేసింది శారీ. మీరు చూసినట్లయితే ఇదంతా కూడా వీవింగ్ అండి. ఇక్కడ ఉన్న బుటీస్ అన్నీ కూడా మీకు మంచి గోల్డెన్ అండ్ సిల్వరిష్ కలర్లో ఉన్న వీవింగ్. శారీ అంతా ఈ విధంగా వీవింగ్లోనే ఇలా వచ్చింది. అండ్ పళ్ళు పాటు చూడండి, సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా కొత్తగా వచ్చిందండి. సో ఇలాంటి శారీస్తో ఈజీగా బిజినెస్ అనేసి చేసుకోవచ్చు. ఇది సేలింగ్ చేసుకునే వారికి చేస్తున్న వీడియో కాబట్టి ఇందులో ప్రైజెస్ అది ఏం చెప్పట్లేదండి. ప్రైజెస్ వచ్చేసి మీరు కావాలి తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో మీరు సేల్స్ పర్సన్ని కాంటాక్ట్ చేసుకొని ప్రైజెస్ తెలుసుకొని మీ ఫోన్కే పంపిస్తారు. అన్నీ కూడా చెక్ చేసుకొని మీకు నచ్చితే వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్ ద్వారా కూడా మీరు ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు అండి. మినిమం బిల్ అనేది ఒక 50 kgs parcel చేసుకోవడానికి ఎంత కావాలో అంత అనేది ఉంటుందన్నమాట. ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, నేరేడు పండు రంగు మీద మీకు మీనా బూటీస్ విత్ గోల్డ్ జరీ వీవింగ్తో వచ్చాయండి. శారీ అంతా ఇలా వస్తుంది. బార్డర్ మీకు అప్ అండ్ లోలో ఇలానే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, షార్ట్ పళ్ళు. శారీ అంతా ఇలాగే వచ్చేస్తుంది. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఫోటోషూట్స్కి దానికి చాలా బాగుంటుంది. ఇలాంటి sarees ఇక్కడ మీకు hundreds of designs and thousands of కలర్స్లో ఉంటాయండి. అన్నీ మనం వీడియోలో చూపించాం, జస్ట్ కొన్ని శాంపిల్స్ కోసం చూపిస్తున్నాను. ఎవరైతే బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళు మీరు ఇక్కడ నుంచి కాంటాక్ట్ చేసుకొని ఆన్లైన్ ద్వారా కూడా బై చేసుకోవచ్చు. వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుంది, ఇన్సూరెన్స్ చేసిన ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి. సో ఇంకొక శారీ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి కొంచెం కాటన్ ఇష్ లైనిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఆ విధంగా వచ్చిందనమాట.
ఇలా మీరు చూసినట్లయితే ఇది కూడా వీవింగ్ అండి. వైట్ వైట్గా మిర్రర్ స్టైల్లో పెట్టేశారు. ఇలా వస్తుంది. పళ్ళు పాటు కూడా మీకు ఈ విధంగా వచ్చిందండి. సో కొన్ని రకాల ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి ఇవి చాలా డీసెంట్గా బాగుంటాయి. జరీ అంచు వచ్చిన sarees అంటారు కదా, ఆ విధంగా మీరు ఇక్కడ బార్డర్ చూడొచ్చండి. సో ఈ విధంగా మీకు టెంపుల్ స్టైల్లో వీవింగ్ అనేది ఇచ్చారు. టెంపుల్ స్టైల్ వీవింగ్ అనేది చేశారండి. చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. సో ఇంకొక శారీ చూద్దాము. నెక్స్ట్ ఈ శారీ చూస్తున్నాము. మంచి ఫ్యాన్సీ అండి. ఇది కొంచెం కాటనిష్ లెనిన్ ఉంటుంది కదా, అలాంటి ఫ్యాబ్రిక్ మీద ఫ్యాన్సీ వెరైటీ అనమాట. సో మీకు ఏ ఫ్యాబ్రిక్లో అయినా బోలెడ్ వెరైటీస్ అయితే ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయండి. ఇంకొక శారీ అయితే మనం ఓపెన్ చేసి చూద్దాము. సో ఇది వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. బ్లూ కలర్ మీద మనకి కాపర్ వీవింగ్ అనమాట. మనకి గోల్డెన్ వీవింగ్, సిల్వర్ వీవింగ్ ఎలాగో ఇప్పుడు ఈ కాపరిష్ వీవింగ్ కూడా బాగా హిట్ అండి. సో అలాంటి వీవింగ్తో వచ్చిన శారీ మీరు చూసినట్లయితే కొంచెం లెనిన్ ఫ్యాబ్రిక్ లాంటి ఫ్యాబ్రిక్ అనమాట ఇది. సో ఫ్యాన్సీ శారీస్లో ఈ విధంగా మీకు ఇక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది ఉంటాయండి. క్లోజర్ లుక్లో మీరు చూడొచ్చు వీవింగ్ అండ్ ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. ఇంకొక వెరైటీ చూద్దాము. సో ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అని చెప్పాలి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా శారీ అంతా మీకు ఈ విధంగా వచ్చేస్తుందండి. చాలా హై ఫ్యాన్సీ శారీ లాగా పట్టు శారీ లాంటి లుక్తో వస్తుంది. బట్ పట్టు చీర అయితే కాదనమాట. ఇలాంటి sarees వీటి యొక్క ప్రైజెస్ అన్నీ కూడా మీకు వీటిలో ఉన్న colours, designs, price range everything మీకు ఫోన్లో పంపిస్తారండి సేల్స్ పర్సన్తో మాట్లాడితే. కాబట్టి మీరు తెలుసుకోవాలి అనుకుంటే అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి Ajmera Fashion లో. కిడ్స్ వేర్ దగ్గర నుంచి, మెన్స్ వేర్ దగ్గర నుంచి మీకు readymade blouses, sari petticoats, napkins, towels, kids wear, ఇలా వెస్ట్రన్ వేర్లో కూడా బోల్డ్ ఉంటాయండి. టాప్స్, కుర్తీస్, లెహంగాస్ ఇలాగా అన్నిటినీ కలిపి తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి చూపించి మంచిగా ఎర్న్ అనేది చేసుకోవచ్చు. మీకు సేల్స్ పర్సన్స్ గైడ్ కూడా చేస్తారండి. ఎలా సేల్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా మీకు చెప్తారు. ఎంత మార్జిన్ పెట్టుకోవచ్చు ఇలాంటి డీటెయిల్స్ కూడా మీరు ఇక్కడి నుంచి తీసుకోవచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ విత్ డిజైన్ అండి. ఇలా శారీ అనేది మీకు ఇలా వచ్చేస్తుంది. మంచి ఫెస్టివ్ వేర్ కలెక్షన్ అని చెప్పాలి. ఫెస్టివ్ వేర్ శారీ వెడ్డింగ్ గెస్ట్గా వేసుకోవడానికి కూడా బాగుంటుంది. రాబోతున్న పండగల సీజన్లో, వెడ్డింగ్ సీజన్లో చాలా బాగా సేల్ అయ్యే ఐటమ్ అండి. ఇలాంటి కలెక్షన్స్ ఇక్కడ థౌజండ్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. నేను ఇక్కడ వీడియోలో అయితే కొన్ని శాంపిల్స్ని మాత్రమే మీకు షేర్ చేశానండి. ఈ వీడియోకి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే అజ్మేరా ఫ్యాషన్స్ సేల్స్ పర్సన్స్తో డైరెక్ట్గా మాట్లాడితే మీకు డీటెయిల్స్ అన్నీ మీ ఫోన్కి పంపిస్తారు. నచ్చిన వాటిని మీరు వీడియో కాల్లో కూడా చూసుకొని ఆన్లైన్ ద్వారా బై చేసుకోవచ్చు. మనకి అట్లీస్ట్ ఒక 50 kgs పార్సల్ని చేసుకున్నట్లయితే మీకు వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తారండి. మినిమం మనకి 7 days అనేది పడుతుంది. అంటే మ్యాక్సిమం 7 డేస్లో మీరు కొనుక్కున్న ప్రోడక్ట్స్ అనేది మీకు రీచ్ అవుతాయి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్న సేల్స్ వాళ్ళతో మాట్లాడుకొని తెలుసుకొని, అంటే మీకు ఇక్కడ అన్ని లాంగ్వేజెస్ సేల్స్ పర్సన్స్ ఉంటారు. మీకు ఏ లాంగ్వేజ్ కంఫర్టబుల్ ఆ లాంగ్వేజ్లో మాట్లాడి డీటెయిల్స్ తీసుకొని కొనుక్కోవచ్చు. All the very best for your business. Thank you for watching. Happy shopping. నమస్తే.